Friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మనం డైలీ వాడుకుని కూరగాయలు, ఉల్లిపాయలు, కోడిగుడ్లు, ఎగ్స్ అన్నీ బయట పారేస్తుంటాం కదా, డస్ట్బిన్లో వాడేయకుండా నేను ఇలాంటిది ఒక డబ్బా తీసుకుని ఆ డబ్బాకి హోల్స్ చేసాను చూడండి. అంతలాకి హోల్స్ చేసి ఈ డబ్బా దిక్కున పెట్టుకుని నేను దాని కింద ప్లేట్ పెట్టి డబ్బాలో వేస్తుంటాను. డబ్బాలో వేసిన తర్వాత ఓ పది రోజులకి, ఒక పదిహేను రోజులకి ఇలా వస్తుంది కదా, దాన్ని తీసుకొచ్చి మా మొక్కలకి ఇంకో ఇది బాటిల్ చూసారా, వాటర్ బాటిల్. ఈ వాటర్ బాటిల్కి కింద మూత లేదు, ఇక్కడ హోల్స్ పెట్టాను చూడండి, ఈ హోల్స్ అవి ఉంటాయి. ఇది ఎందుకంటే మనం డైలీ చేసుకుని అన్నీని డైలీ తెచ్చి మొక్కల దగ్గర వేయాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి పది రోజులకి పదిహేను రోజులకి అంటే పెద్ద కష్టం అనిపించదు. ఆ డబ్బాలో ఉన్న వేస్ట్ తెచ్చి ఈ బాటిల్ ఇలా మొక్కల్లో కుండీల్లో ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ మొక్క ఉందా, ఈ మొక్కలో ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ వేస్ట్ తెచ్చి దీంట్లో వేసుకోవాలి. చూసారా, కూరగాయలు తొక్కులు, ఎగ్స్, ఎగ్సెల్స్ అన్నీ మన ఇంట్లో ఏమైతే ఉంటాయి. ప్లాస్టిక్ వేయొద్దు, ఉడకబెట్టినవి కూడా వద్దు. ఓన్లీ కూరగాయలు తొక్కలు, onion peels onion peels egg cells వేసుకుని ఇలా పెట్టేసుకోవడమే. అలా పెట్టేసుకుంటే మనకి కావాల్సిన కంపోస్టు అందులో తయారైపోతుంది, వేస్టేజ్ కూడా దాని నుంచి మొక్కలకి వస్తుంది అన్నమాట. అది కూడా చాలా మొక్కలకు చాలా బలం, ఎటువంటి పురుగులు కానీ వాసన కానీ ఏమి ఉండదు. మనం మనం డైలీ చేసుకోలేము కాబట్టి ఇలా చేసుకోవాలి. అలా కాకుండా బాటిల్సే కాకుండా ఆల్రెడీ దీనికి హోల్స్ పెట్టాను కాబట్టి ఈ బాటిల్స్ కూడా బయట పెద్ద గార్డెన్ ఉన్నవాళ్ళు అయితే ఈ డబ్బా బలంగా తీసుకెళ్ళి ఆ గార్డెన్లో ఎక్కడ పెట్టేసుకున్నా సరే మీకు ఇది కంపోస్ట్ తయారైపోతుంది. దీంట్లో వచ్చి లిక్విడ్ కూడా మొక్కలకు బలంగా ఉంటుంది. కాయలు పువ్వులు ఏమున్నా సరే మీకు బాగా కాస్తాయి అన్నమాట. చూడండి, నేను ఆల్రెడీ ఈ మొక్కలో ఈ బాటిల్స్ పెట్టాను చూడండి. ఈ బాటిల్స్ నుంచి ఈ పైకి మనకు ఫ్రెష్గా ఉన్నాయి కనిపిస్తాయి, అడుగు నుంచి కంపోస్ట్ తయారైపోతుంటుంది అన్నమాట. ఈ బాటిల్ నేను పాత బాటిల్ కంపోస్ట్ అయిపోతే మొక్కలకు వేసేసి కొత్త బాటిల్ పెట్టాను అనమాట. ఈ పాత బాటిల్ నుంచి వచ్చిన లిక్విడ్ ఈ మొక్కలు ఇంత ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇది మిరమొక్క చూడండి, దీని నిండా పూతలు ఇప్పుడే ఫ్రెష్గా పూత వస్తుంది. అది పూత చూడండి, పూత వస్తుంది. ఈ పక్కన ఉన్న చెట్టు కూడా పువ్వులు పువ్వులు చూడండి ఎంత బాగా వస్తున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి పువ్వులు కూడా, మొక్క కూడా పువ్వులు. మీకు వంటింట్లో వచ్చి మనకు ఖర్చు అదే బాటిల్స్ ప్రతి కుండీలోని ఒక కుండీ అయిపోయిన తర్వాత ఒక కుండీ, ఒక కుండీ అయిపోయిన తర్వాత ఒక కుండీ, అలా బాటిల్స్ పెట్టుకుంటూ వెళ్తాను నేను. పెట్టిన తర్వాత అది కంపోస్ట్ అయిపోతే మళ్ళీ మొక్కలకే వేసేస్తుంటాను. ఇప్పుడు మీరు చూసింది కంపోస్ట్, ఇందులో చూడండి సగం కంపోస్ట్ అయిపోయింది చూడండి, అడుగు నుంచి కంపోస్ట్ అయిపోతుంది. అలా కంపోస్ట్ అయిపోయిన తర్వాత ఆ బాటిల్స్ ఖాళీ చేసి ఇంకో మొక్క వేసేసి మళ్ళీ ఇంకో ఆ బాటిల్లో ఫ్రెష్గా నింపుకుంటాను అన్నమాట నేను ఎప్పటికప్పుడు. మా మొక్కలకి వాటర్ యూరియా కానీ ఆ లిక్విడ్లు ఏమీ ఇవ్వం, మామూలు మేము తయారు చేసుకున్న వాటర్ ఇంకా ఇది. ఆ తర్వాత ఎఫ్ఎం సాల్ట్ అవి వేస్తుంటాను నేను. మా మొక్కలు పుష్టిగా బలంగా ఉండడానికి మెయిన్ కారణం అయితే ఈ కిచెన్ వేస్ట్. కిచెన్ వేస్ట్ మనకేమీ కష్టము కాదు, ఖరీదు కాదు. మనం వేస్ట్గా పాడేసి కొద్దిగా ఓపిక తెచ్చుకుని ఒక ప్లాస్టిక్ దాంట్లో స్టోర్ చేసుకుని మీరు తెచ్చుకుని బాటిల్ వేసుకోవాలి, వేసుకుంటే సరిపోతుంది అంతే కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదో మాకు పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు, వచ్చినట్టు చేశాను నేను. తప్పులేమైనా ఉంటే క్షమించండి. Keep watching. Thank you.